Congratulations and celebrations.
Cake మన మినిమం ఉంటుంది.
సబ్స్క్రైబర్స్ కి పెట్టేసి
నువ్వే చెప్పాలి ఇక, నేను అదే చేస్తున్నా. ఏమైందంటే ఎవరో అమ్మాయి నాకు లెటరు ఇంకా బొకే పెట్టి పోయింది ఇంటికి. ఆమె అంతరం కష్టపడి రాసి ఇచ్చింది రావి.
లెటర్ వామ్మో.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
బుజ్జి కన్నా నీ గురించి ఆలోచిస్తున్నా కొన్ని రోజులు.
ఏడున్నావు కన్నా నువ్వు?
బాత్రూమ్ లో చేస్తాం సానా, నువ్వే నా ప్రాణా.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా.
క్లాక్ ఇస్తావా నాకు lip lock? Welcome back to Naresh channel, Naresh004 అనమాట. ఈరోజు నేను ఎందుకు ఇంట్రో ఇస్తున్నాను అనుకుంటారా? అసలు నరేష్కి నేను వీడియో చేస్తున్నట్టే తెలియదు. ఈరోజు స్పెషల్ ఏంటంటే 100K celebration. So మేము ఆయనకు తెలియకుండా బిల్డింగ్ మీదకి వచ్చి సర్ప్రైజ్ చేస్తాం. ఇప్పుడు మొత్తం కేక్ గీక్ అంతా షార్పులు గిర్పులు అన్నీ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
అయితే ఇప్పుడు ఆయన తెలియకుండా మేము సర్ప్రైజ్ చేస్తున్నాం అనమాట, like కేక్ తీసుకొచ్చి. సో ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఆయన అసలు ఏం అంత రియాక్ట్ కాడు, ఎందుకులే ఇవన్నీ అని మాట్లాడతాడు ఎప్పుడు. సో మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో ఇంకా ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో, సబ్స్క్రైబ్ చేసుకోలేదో, నరేష్ ఛానల్కి గబగబా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. ఆయన ఎట్లా వస్తాడో ఆయనకి షాక్ ఇద్దాం. బాయ్.
ఇది ఇంతసేపు
నడు.
నడు నడు, మెల్ల నడు.
మెల్ల నడితే నన్ను నూకేస్తారు ఏంది కోపం?
మెల్ల నడు.
బిల్డింగ్ మీదకి గిట్ట.
ఇదేం ఎన్ని పేర్లు ఉన్నాయి నీకు?
ఏం కనిపిస్తలే గిట్ట ఆగుతారా మెల్ల.
మెల్లగా రా.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఏం చేస్తలే, దాగుడు
ఏ పొరిని తెచ్చిర్రా?
పెండ ఓపెన్ చేయరా, పెండ ఓపెన్ చేయరా.
ఏ, వద్దురా బే.
టెన్షన్ పెట్టకురి.
గుడ్లు ఏ, వద్దురా.
చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
ఆ, పట్టుకో. ఏ చెప్పు దేనికి?
అరే ఏం లేదు, జర ఒక 5 మినిట్స్, ఒక నిమిషం, నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది నీకోసం.
తెచ్చిర్రా?
ఒక అమ్మాయి కలవడానికి వచ్చింది.
ఏ girlfriend అవునా?
ఛీ, ఎప్పుడు చూసిన అమ్మాయి అనగానే కుర్చీ.
ఏ వర్రా. అరే ఏం చేస్తారు ఇది?
సరే సరే సరే, రెడీ రెడీయా? అమ్మాయిని తీసుకురండి తొందరగా. సర్ప్రైజ్ ఈ రోజు ఆ అమ్మాయిని చూసి నువ్వు షాక్ అయిపోతావు.
అసలే పొద్దున ఒక సీన్ అయింది, మళ్ళీ అమ్మాయి అంటావు.
తొందర తొందరగా.
అగో మెల్ల నడవంటే నడుస్తుందా ఆమె?
అరే ఓ అమ్మాయి మెల్లగా రా అమ్మాయి, నువ్వు కూడా.
ఏం పేరు అమ్మాయి పేరు?
అమ్మాయి పేరు శ్యామిలి.
వద్దురా నాయన, పేరు ఎట్లా ఉంది?
రెడీయా? చూస్తావా? నరేష్ రెడీ ఉన్నావా?
చూస్తా. ఆ.
సరేనా, రెడీయా?
రెడీ.
చేతులు ఇద్దాము, నువ్వు the first అయితే.
చేతులు ఇస్తారా?
చేతులా?
సరే సరే.
ఏం చేస్తుర్రా?
సరే సరే.
ముద్ద పెడుతుంది ఆమె.
చూపించేస్తున్నా. 3 2.
షామి
అరే కళ్ళు మూసి
రెడీయా? 3 2 1 చూసేసాయి. Happy 100K subscribers.
అరే కళ్ళు తేవాలి కానీ.
గన్లు సాయంత్రం, గన్లు సాయంత్రం.
కేకే 3000
పట్టుకో. 3000 ఇది.
మళ్ళా.
అరే నేను వీడియోలో చెప్తా అది.
అయ్యా కాదు, నిజంగా 3000 ఇది.
అరే అగ్గిపెట్ట గిట్ట వేయలేదు. అరే మీరు కత్తేదిరా.
కత్తి కవర్లో ఉందా లేదా?
అన్ని సాంసార్లు తెచ్చి.
కవర్లో కత్తి ఉంది.
అరే ఏమున్నారా అవి నిజంగానా ఇస్తున్నారు లేకపోతే ఏదో ఉత్త ఉబ్బరికి?
ఏం లేదు, ఏమంటారు అది?
నిజంగానే
బాంబు పెట్టినాం నువ్వు పోయంగానే.
ఉత్తి కేక్ అనుకున్నావు. ఇగో కత్తి.
చేయకంటే అంత కేక్
కాదు నా అగ్గిపెట్టెట్లా ఇది వెలిగేయడానికి?
ఈరా అగ్గిపెట్టి. అరే అగ్గిపెట్టినా?
అగ్గిపెట్ట.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వద్దు అగ్గిపెట్టి వద్దులే, కళ్ళు పెట్టరు ఎడిటింగ్ లా. పాడరు బర్త్డే పాట.
హ్యాపీ బర్త్ అయ్యా 100K.
వాళ్ళు ఏమన్నా అదొకటే పాట ఉంది, కేక్ కోసి అదొకటే.
Happy.
Congratulations and celebrations.
So congratulations Naresh, నీ కష్టం ఎక్కడికి పోలే, 100K subscriber.
అవును ఏడికి పోలే, నాదేనే ఉంది. Thank you, thank you so much.
ఈ క్యాండిడేట్ మనకు అర్థం కాదు.
నువ్వు
తీసి కొడతా నేను ఇప్పుడు. ఆగు.
3000 కేక్ మన మినిమం ఉంటుంది.
సబ్స్క్రైబర్స్ కి పెట్టేసి.
నువ్వే చెప్పాలి ఇక, నేను అదే చేస్తున్నా.
వేసేసాడు.
ఫస్ట్ కేక్ సబ్స్క్రైబర్ తినురి.
మీ బదులు నేనే తింటా, నానే తింటాడు ఇక.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల.
సో గైస్, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలనుకున్నా. ఏంటంటే పొద్దున్న ఒక సీన్ అయింది. ఏంటంటే చెప్తా.
ఉదయం 9 గంటలకు.
గైస్ నేను ఇప్పుడే లేచి ముఖం ముఖం కడుక్కొని ఇట్లా బయటికి పోతున్నా. బయటికి పోగానే ఇగో ఇది కనిపించింది, చూపిస్తాను. ఇగో ఎవరో నాకు బొకే పెట్టి వేరు కింద. ఇగో ఇది ఎవరు పెట్టిరేమో నాకు అర్థమైతలేదు, కానీ thank you so much ఇట్లా నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. నాకు తెలిసి 100K అయిందని చెప్పి ఇచ్చిరేమో I think. ఒక రోజు ఒక లెటర్ గిట్ట ఉంది, ఇది మా వాళ్ళు వస్తుర్రు, మా వాళ్ళు వచ్చినాక చదువుతా.
ఏమైంది?
ఏమైందంటే ఎవరో అమ్మాయి నాకు లెటరు ఇంకా బొకే పెట్టి పోయింది ఇంటికి.
నమ్మొద్దు నమ్మొద్దు స్కూల్ పాపను.
జోక్ మంచిది.
తర్వాత
ఇప్పుడు 100K celebration లా నువ్వు ఎప్పుడు చూసిన అమ్మాయిలు అంటావా?
అమ్మాయిలు మన పెట్టి వేరు, నేను చెప్తా.
మీ ఇంటి డోర్ కాడ పెట్టిరా?
ఆ డోర్ కాడ పెట్టి వేరు.
టాపిక్ వదిలేసేలే కానీ అయినా నరేష్ కూడా చాలా కష్టపడతాడు గైస్, వీడియోస్ పరంగా దేనికైనా కూడా కామెడీ పరంగా టైం టు టైం కష్టపడతాడు.
టైం ఉంటది.
మార్నింగ్ 6కి వీడియో అన్నా కూడా లేస్తాడు అనమాట. సో ఏదున్నా కంటెంట్ కంటెంట్.
మనమే రాము.
ఇప్పుడు మనం మామూలుగా చాయ్లో కూర్చొని ఏమన్నా తిన్నా కూడా నరేష్ ఆ రోజు తినమిట్లేదని ఇది కంటెంట్ చేస్తే బాగుంటుందేమో అని అదే అంటాడు ఎప్పుడు చూసినా.
అట్లుంటే మంచిగా
ఎంతసేపు కంటెంట్ అనే అంటాడు. ఆయన పర్సనల్ లైఫ్ కూడా అసలు పట్టించుకోడు. లేస్తాడు వీడియో, లేస్తాడు వీడియో, లేస్తాడు వీడియో, అంతే.
ఇక అది పని అన్నప్పుడు పని లెక్కనే తీసుకోవాలి. ఇక మాకు ఎంజాయ్మెంట్ అయితే మొత్తం పోయింది.
సో అంత కష్టపడ్డావు కాబట్టి నీకు 100K వచ్చింది.
కష్టాలు రాని కన్నీళ్లు రాని ఏమైనా కానీ ఎదురేది రాని.
Thank you.
ఎవరు అమ్మాయి? ఎవరు ఫస్ట్ అమ్మాయి?
ఏ లైట్ చెప్తున్నాడు అంతే.
ఓకే కిందికి.
నిజంగానా?
మళ్ళా బొకే ఇంకా love letter రాసి ఇచ్చింది, ఇంత పెద్దది లిస్టు.
ఆ?
అవును నిజంగా.
బొకే అని నువ్వు ఎమోషనల్ డ్యామేజ్ చేయకు నన్ను. బొకే చూసినా అనుకో మరి.
నిజంగా. ఓ, అరే రోజు రోజు పడేసి
లెటర్ లెటర్
మా పూరి ఇచ్చింది బే. చోనా అబే.
అన్న ఎప్పుడు పోరీలు పోరీలు పోరీలేనా?
అరే ఆమె అంత కష్టపడి రాసి ఇచ్చింది రా.
వామ్మో.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
నేనే పర్సన్, నేను ఇంత హోంవర్క్ రాసింది అనుకున్నా. పట్టుకోరి.
ఏ ఆమె హోంవర్క్ రాయనికి పోయి నీకు రాసినట్టుందా అన్న అంటే ఆన్సర్లు రాసినట్టు.
ఏమో
నిజంగా
ఆ, చదువుతామా?
చదువు, నువ్వు చదువు. ఒక ఫీల్
పట్టుకోరి. ఏ ఆగుర్రా. ఏ డాక్టర్ నువ్వు రా, నువ్వే తాగు. డాక్టర్ లెక్క ఉంది హ్యాండ్ రైటింగ్ ఆమె గిట.
కాదు, సీరియస్ గా బొకే కూడా పంపించిరా?
మళ్ళీ ఎందుకో నా మీద అంత అభిమానం వీళ్ళకి, నాకు అర్థమవుతుంది.
పొద్దున్న ఫోన్ చేసి చెప్పలేవు మళ్ళా?
ఎందుకు ఫీల్ అవుతున్నావు? నువ్వు కూడా పెడతారు లేరా బై.
ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని మా నాన్న ఎప్పుడో చెప్పాడు సార్.
అట్లా ఇట్లనే వస్తుంది నిజంగానే నా అని పెడతారు. మళ్ళీ 2-3 సార్లు వచ్చింది, నేనే ఒక్కటిసారి పెట్టిన. ఏనే ఆయన హ్యాండ్ రైటింగ్ నేను స్కూల్లోనే హోంవర్క్ రా, ఇంత పెద్ద లెటర్ రాస్తాను.
హ్యాండ్ రైటింగ్ ఉంది.
ఎవరో సిన్సియర్ గా రాసినట్టున్నారు మొత్తం. ఆయన కవిత మొత్తం రాసి పెట్టేసిర్రు. My dear love అంట, పట్టుకో ఇది.
నువ్వు ఎక్కించి చెప్పుకు మీ my dear love లేదు ఉందా అలా? ఉంది.
ఇది my dear love.
Bouquet పట్టుకోను.
Address
finger on lips పెట్టు.
అడ్రస్.
ఇదేం కర్మరా దేవుడా.
ఫింగర్ ఆన్ లిప్స్ పెట్టరా అదరా ఒకసారి.
చాలా అన్న ఒక్కొక్కరు ఒక్కొక్క పేజ్ చదువురి.
రారి అందరు రారి.
ఫస్ట్ నువ్వు, మనకు అసలు అర్థమవుతలే. Hello my dear love, I hope you are doing good. నీకు ఈ లెటర్ రిసీవ్ అయ్యింది అనుకొని ఒక చిన్న గిఫ్ట్ పంపిస్తున్నా.
ఫీల్ అయిపోతుండు.
చదువు.
నాకు అసలే ఆగు.
ఉన్న ఫీల్ పోతుంది నువ్వు చదివేదానికి.
అరే చదువుతున్నా కదా.
లోపలికి.
రిసీవ్ అయింది అనుకుంటున్నా, ఒక చిన్న గిఫ్ట్ పంపిస్తున్నా అండ్ లెటర్ రాస్తున్నా. Hope you like it baby. నా బంగారు బుజ్జి కన్నా.
సిగ్గేస్తుంది ఆలోచిస్తే, సిగ్గేస్తుంది అడుగే వేస్తే.
ఒకటేమో వచ్చి నేను నచ్చనా అంటది, ఇంకోటి వచ్చి లెటర్ పంపిస్తుంది. ఏంది బాధ అంతా మాకు.
ఫస్ట్ చదువు.
బుజ్జి కన్నా నీ గురించి ఆలోచిస్తున్నా కొన్ని రోజులు.
ఏడున్నావు కన్నా నువ్వు?
ఆడ ఆకాశంలో.
ఆకాశంలో ఉందా?
కొన్ని కవితలు రాసిన బేబీ అని.
బుజ్జి కొన్ని కవితలు రాసిన బేబీ అంట.
క్యా కవితలు రాస్తున్నారా?
కవిత 1 అనుకుంటా. నా కోసం నువ్వు, నీ కోసం నేను, ఒకసారి నవ్వు, అదే మన ఇద్దరి లవ్.
అయ్యా
నా మది నిన్ను పిలిచింది గానమై.
ఆడ అమ్మాయి అది మొగుడు అనుకోతున్నాడు.
ఏమో మరి ఆ ఫీల్ అట్లుందిరా అది.
ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. వామ్మో ఫీల్ తోటి రాసింది. సండే మండే నువ్వు నా గొండే.
గుండె
సండే అనుకున్నా. అరే ఎదురా ఇదే తెలుసు. ఏ మంచిదా ఫీల్ తోటి ఉండాలి అది.
టూ మచ్ ఫీల్ తోనే. Okay okay okay.
కాదక్క, బ్లష్ వచ్చేసింది.
జనగణమన, ఆగు ఏదో ఉంది చెప్పులు దిద్దాం ఆగు.
ముద్ది
జనగణమన నువ్వు సరే అంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా వినా.
ఏమో అరిచినట్టుంది పురుగు.
అరే పెళ్లి చేసుకుంటున్నా, పెళ్లి చేసుకుంటున్నా.
వాచి ఎవ్వనయ్యా వినా.
కానీ ఫోటో పెట్టే ఉండే లాస్ట్కి ఫోటో ఇది గుర్తుపడుతుండే.
అమ్మో ఫోన్ పే అంటే ఏదో ఫోన్ పే చెయ్యనీకి యూజ్ చేస్తారు స్కానరు, మన పెళ్ళికి వేపిస్తారు పెద్ద బ్యానరు.
అరే ఓర్రా ఇది రాసింది
ఈ లెటర్ చదువుతుంటే అమ్మో ఇన్ని నిమిషాలు, అమ్మో ఇన్ని కవితలు.
ఎన్ని రాసింది. Thank you, thank you so much girl
ఏ ఆమె హోంవర్క్ రాయనికి
ఓకే,
baby.
మర్చిపోయినట్టుంది.
మన ఇంట్లో ఉంది పెద్ద టీవీ, నువ్వే కదా నా బేబీ.
అరే ఇంత మంచిగా
గాల్లో గాల్లో ఎగురుతుండ వాడు పోతుండు.
సీరియస్ గా లెటర్ చదివితే నాకే ఇట్లా అవుతుంది.
నిజంగా వెళ్ళిపోతుంది రాకెట్ లాగా.
కిందికి దిగు, కిందికి దిగు.
మా ఇంట్లో చేస్తారు మంచి వంట, వస్తావా నా వెంట.
ఏమో ఇన్లే ఇన్లే పెట్టు పెట్టు.
ఈయనకు నువ్వు భ్రమలుంటావు కదా, ఏడుంటావు.
ఉరుకు మళ్ళీ ఉరుకు,
అరే నేను అదే విషయంలో ఉన్నాయి కదా సండే మండే.
మా ఇంట్లో చేస్తారు మంచి వంట, వస్తావా నా వెంట.
ఉరుకు ఉరుకు, బస్ వెనకాల ఉరుకు. ఇక రేపటికే
బాత్రూమ్ లో చేస్తాం సానా, బాత్రూమ్ లో చేస్తాం సానా, నువ్వే నా ప్రాణా.
ఇటు ఇటు.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు.
ఆమె రాసింది.
అవునా అట్లనా?
సాయంత్రం వస్తాం పెగ్గు ఇస్తావా. ఇదేందన్నా సాయంత్రం ఇది.
సాయంత్రం వేస్తాం పెగ్గు.
సాయంత్రం వేస్తాం పెగ్గు ఇస్తావా, నాకొక హగ్గు.
నాకు ఒక హగ్గు.
రాను బొంబాయికి రాను రా.
ఆడు మొగోడానా ఆడు.
ఆమె ఇచ్చిన అనుకున్నా, సారీ.
ఏంద్రా నాయన లెటరు? వామ్మో వామ్మో అమ్మా ఇది డేంజర్ ఉంది.
ఏంది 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 ఏంది
నేను చదువుతా, నేను చదువుతా, నేను చదువుతా, నేను చదువుతా, నేను చదువుతా.
వద్దొద్దు వద్దొద్దు, నేనే చదువుతా నేనే చదువుతా.
అంత డేంజర్ రాసిందా?
గడియారం ని ఇంగ్లీష్ లో అంటారు లాక్,
క్లాక్ అది.
Clock, sorry clock. ఇస్తావా నాకు లిప్ లాక్?
మొగోడా.
Lip lock.
అరే
అమ్మా ఎక్కడుంటావమ్మా తల్లి నువ్వు?
అరే
ఎవరమ్మా నువ్వు?
అరే
కింద ఒకసారి కింద కామెంట్ చేయ పాపం మనోనికి సెట్ చేద్దాం.
కమెంట్ ఇది
నువ్వు పక్కన ఉంటే కథమే.
అరే ఇంత మంచిగా రాసింది, thank you so much.
అడ్రస్ టు your heart అంట.
నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలా, మా ఇంటికి వచ్చి పెళ్లి చేసుకుంటా.
సల్ల ఎందుకని ఎండ కొడుతుంది, వేడిగా ఉంటుంది.
ఏం కాదురా వీళ్ళు చల్లగా
సలా ఉండాలంటే పక్కన ఉంటేమో ముద్దులు పెడుతుంది, ఆయన ఉంటే ఏం చేస్తాడు అన్న?
నువ్వు రారా పక్కకి, జర ఫీల్ ఉంటుంది ఆమె ఉన్నప్పుడు.
అదే ఆడుంటే ఏం ఫీల్ అని అది
ఇంకొకటి ఇది లైన్ క్రాస్ అసలు నన్ను అడిగితే.
చెప్తా.
కొంచెం
ఎన్ని రోజులు తిప్పింది చాలు, ఇంకా ఎప్పుడు తీస్తావా,
ఇంకా
ఎప్పుడు
తెస్తావు.
ఎప్పుడు తెస్తావు మన ఫస్ట్ నైట్ కి పాలు అంట.
తెస్తావు మన
కానీ చివరికి ఒక మాట
ఈమె రాజు డేంజర్ స్మైలీ వాళ్ళ చెల్లెలా ఏంది?
డైలీ
నరేష్,
ఉంటుంది.
కానీ చివరికి ఒక మాట నరేష్, మర్డర్ చేసిన వాడు జైల్లో ఉంటాడు,
అవును,
మా ఇంట్లో ఉంటాడా మళ్ళా?
టిఫిన్ చేయాలా అనుకున్నవాడు హోటల్లో ఉంటాడు, కానీ నువ్వు ఈ ఏంజల్ గుండెల్లో ఈ ఏంజల్ గుండెలో
ఉందా
ఏంజల్ గుండెలో గుండెనా గుండె అది ఒకసారి అది గుండె
ఉంటావు అని అంటుంది. నాకు
గుండె
అయినా
ఒక డౌట్, నువ్వు దేవగానా లేదా నిజంగా మనిషివేనా?
మనిషిని ఏది ఇది ఒకటి ఇట్లా రాసినావు
గాడిదివి గాడిదివి. సారీ, మంచి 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 మంచి
నువ్వు చాయ్లో మంచి బిస్కెట్ వేయి, నీ ప్రేమలో ఒకసారి మునిగితే మొత్తంకి
ఏంద్రా? అరే
మునిగిపోతాం.
మునిగిపోతా.
ఏ భయ్యా దెంగు ఏదో దెంగు మాట్లాడుతుంది బాయ్.
నువ్వు ఏదో మాట్లాడుతున్నావు మింగు గింగు అని చెప్పి తప్పు తప్పు మాట్లాడుతుంది, అన్ని తప్పు తప్పు చదువుతుంది అన్ని కావాల్సిన.
చీ అసలు లేదు అట్లా.
ఆమె ఎంత మంచిగా నీట్గా రాసింది, అన్ని ఏదో రాసింది.
అదే సీరియస్ ఇంతగానో ఓపిక ఏడికెళ్ళి వచ్చిందేమో.
ఏ ఆమె హ్యాండ్ రైటింగ్ అర్థమైతే కూడా హ్యాండ్ రైటింగ్ ఉంది ఆమె అది.
మొత్తం అంటే ఏదో
అరే అటు అడగరావే ఫీల్ అవుతుందా ఆమె.
ఏ కరెక్ట్ రాలేదు నిజంగా.
ఏదో చాలా మంచిగా రాసింది ఎవరో అమ్మాయి, కానీ ఈ పేపర్ మీద కొంచెం మిక్స్ అయిపోయినాయి లెటర్స్.
చూడు స్పెల్లింగ్ మిక్స్ అయ్యి ఫస్ట్ క్లాస్ అని కూడా, ఫస్ట్ క్లాస్ అని కూడా
ఏ ఆమె
నువ్వు
నువ్వు ఎందుకు బ్లాక్ పెన్ తో
రాయక
దొంగవి, దొంగవా వి అని రాసింది, దొంగవా ఎందుకంటే నా హృదయాన్ని దొంగలించావంట.
రాసినావు? మంచి ఒక పెన్ను బ్లూ పెన్ తో రాసి అయిపోతున్నావు, మొత్తం అంతా పడ్డేయాల.
నువ్వు దొంగవా ఎందుకంటే నా హృదయాన్ని దొంగలించావు.
ఏంది కాదు
దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
దొంగ దొంగనే.
జైలేజాం దొంగ నుంచి
అరే ఏమన్నా
నువ్వు ఇంత
రూమ్ లేదు దగ్గర.
రాసిందా నిజంగానే పడిపోయినా నీకు.
అందంగా ఉంటే నువ్వు ఇంత అందంగా ఉంటే స్వీట్ షాప్ వాళ్ళు మిఠాయి అని అమ్మేస్తారు.
స్వీట్ షాప్ అమ్మేస్
మళ్ళీ ఇప్పుడు వరకు అమ్మేలు ఎందుకనా నేను
నేను రాలే బయటికి,
ఇంత పెద్ద మిఠాయిని అమ్మేస్తారు.
వాళ్ళ కొడుకు తింటారు అని చెప్పి అమ్మేస్తారు.
నీ వాయిస్ వింటే నా హార్ట్ తీన్మార్ డాన్స్ వేస్తుంది.
మంచిగా ఏది రావే ఇది ఒకటి రాసినావు? అరే నువ్వు జర మంచిగా రా, హ్యాండ్సమ్ గిన్సమ్ ఏం లేవాలా
నువ్వు లేని జీవితం పువ్వులు లేని పులుపు లేని ఆవకాయలో అయిపోయింది.
పులుపు లేని అయిపోయింది.
మొగుడంటే మొగుడు కాడు నా మొగుడు.
అదే పోగి రాగా.
నెక్స్ట్ యూట్యూబ్ గురించి ఏదో రాసింది. నీ యూట్యూబ్ వీడియోస్ చూస్తూ మా మమ్మీకి టీవీ సీరియల్స్ చూడ్డానికి ఇష్టలే.
ఏడు గురించా?
అయ్యా అయితే టీవీ కొట్టారు మరి
అవునా?
ఈ ఒక్క విషయానికి thank you so much.
ఇద్దరు.
నా ఫోన్ నంబర్ ఇస్తా, 94656100.
దానిలో
నువ్వు కాల్ చేస్తే అది మన ఇద్దరి ప్రేమ ఖాతాకు మొదటి అడుగు
ఇద్దరి ప్రేమ.
అవునా?
వేస్తోంది.
ప్రేమ ఎందుకని నేనంటే అంత ప్రేమ నీకు.
కాదు, అన్నం రాసి లాస్ట్ 3 నెంబర్ రాయలే.
అరే నువ్వు కనుక్కోమంటుంది.
చాలా తెలివిగా చెప్పేసింది.
ఏంది ఆ కామెంట్లో పెట్టు అది 3 నెంబర్.
నువ్వు నా కళల్లోకి వచ్చిన రాజకుమారి వేడి.
అయ్యా
యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
సారీ సారీ, నువ్వు నా కళలోకి వచ్చినా.
చాలా ఎక్కువ అయిపోయింది బాయ్, చాలా ఎక్కువ అయిపోయింది. ఏ చల్, నేను ఒప్పుకోనా, మస్తు ఎక్కువ అయిపోయింది.
ఏ ఆగాగు, ఇంక ఇన్నిగానే ఉన్నాయి.
నేం పోతున్నాను.
నా చెవులు వలిగిపోతున్నాయి.
అరే బోరు కొడుతుంది అక్క.
అరే ఇంకా 4 ఉన్నాయి. అంత ప్రేమతో రాసింది ఎవరికైనా బోరే
ఈ రోజు నాకు ఇచ్చింది ఆమె,
ఈ బొకే నాకే వచ్చినట్టుంది.
కొడదు.
ఏ నా రోజు రా ఇద్దరు
కాదు
మళ్ళీ నా చేతిలో పెట్టినా మన.
పోలీసు.
కాదు కాదు, ఎవరికైనా మీ అందరికి బోరే కొడుతుంది.
ఈ బొకే నాకే వచ్చింది కదా.
ఫీల్ అవుతుంది ఆయనకి ఇచ్చింది కాబట్టి ఆయనకే
ఎందుకంటే నాకు ఇచ్చింది, మీకు ఇయరే.
మాకు
ఉండదు మసలా.
ఇలా కుళ్ళు కుళ్ళు ఇలా కుళ్ళు.
మండుతుంది అంటావా? మాకు మండుతుంది అంటారా?
జలస్ ఫీల్ అవుతున్నారు, జలస్. అబ్బా నువ్వు చాలా డేంజరస్, ఒక్కసారి ఏం చేసినావో నా నిద్ర మాయం అయిపోయింది.
నేనేం చేసిన?
ఏం చేసినా దొంగ?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు ఆ గోడల నీతో.
పిల్లిని తోపంగా రాసింది కాగితంలా.
అరే నేను ఏం చేయలే, నాకు తెలియదు.
కలలో ఏమేమో చేసినట్టున్నాడు.
నేనేం చేసినా ఏమన్నా అంటే నిజం అనుకుంటారు.
చూసినానా?
చూసినా చూడు, ఇవన్నీ తప్పు తప్పు అవుతుంది. అది
అబ్బా నువ్వు చాలా డేంజర్.
చూసినావో నా నిద్ర మాయమైపోయింది.
చేసినా చేసినా అంటుంది.
ఏం చూసినావు అది?
కీర్తి నువ్వు కావాల్సిన అవుతున్నావులే,
మళ్ళీ మళ్ళీ
చూసినావు కాదా?
చేసినావు అంటుంది ఈమె.
చేసినావు అది.
నీ నవ్వు చూస్తే చాలు నా కోపం కూడా నవ్వుతుంది బేబీ
నిజంగా నేనేనా ఇలా నీ జత.
అంట.
Thank you baby.
I love you baby.
అరే నువ్వు
నాకు కదా
ఇంకా 3 ఉన్నాయి గైస్, ఈ 3. వామ్మో.
జల్దీ కాదు మాకు జరా ఫీల్ కొడుతుంది మళ్ళా.
ఎండ కొడుతుంది.
నీ పేరు నరేష్ కాదు, నా అందాల రాజకుమార అని పిలవాలని ఉంది.
ఏ ఒక్కసారి నువ్వు నిజంగా ఉంటే
రాజకుమార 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 రాజకుమార
రాజకుమార్
కామెంట్లల్లో రాజకుమార్ అని పెట్టు, నేను పట్టుకుంటే ఎట్లయినా.
పట్టుకున్నా
అందరు పెట్టేసారు, అందరినీ పట్టుకుంటాడు.
ఏ అట్లా వద్దు.
నీ మనసులో నాకు చోటుందా? ఒక చిన్న
ఉంది
గడి అంత
గడి అయితే చాలు నా ఆశలు ఆకాశమంతా.
గడియత చూడు జల్దీ,
లేదురా, అంత పెద్ద జాగా నా దగ్గర లేదు.
ఎండ విపరీతంగా కొడుతుంది.
సముద్రం అంత ప్రేమ ఉంది నా దగ్గర, కావాలంటే ఇస్తా.
నువ్వు last one but not least, not least.
నన్ను ఎత్తి కొట్టుకుంటాను నేను.
నువ్వు పక్కన ఉంటే చాలు మొత్తం జాతరనే.
జాతర.
ప్రతిరోజు జాతర ఉండాలంటే నువ్వు నాతో ఉండాలి కదా నరేషు.
అవునా?
జాతర అంటా నా డ్యాన్స్ ఆడు, బోనాల జాతర
నాకు తెలుసు, నేను డౌట్
The
వస్తుంది.
కొడుతున్నా ఈమె జాతర.
wonderful letter. ఈ లెటర్ ఎవరిది నాకు చెప్ప అసలు. ఇగో మెయిన్ అడ్రస్ ఇక్కడ వినండి, చూడండి, కొంచెం జూమ్ చేయండి.
ఇగో ఈ పువ్వు నాకే వచ్చినట్టుంది.
అడ్రస్ టు your heart అంట, డియర్ నరేష్. మళ్ళీ తర్వాత హలో my dear love.
అరే ఎవరాది రాసింది?
What is this?
చెప్పు ఎవ్వరు ఈ పిల్ల ఎవరో మాకు తెలియాలి.
అరే నాకు తెలియదు నిజంగా, నాకు ఓవర్ ఏ పిల్ల లేదు.
ఒకలేమో వచ్చి మాట్లాడి కీర్తితో వీడియోస్ చేయొద్దు అని అంటారు, ఒకలేమో సీదా ఇంటికే బొకే పంపిస్తారు. అడ్రస్లు ఎట్లా తెలుస్తున్నాయి? నువ్వేం
అసలు
అరే మనం వీడియోలు
కథలు పడుతున్నావు?
ఓడా ఏంది?
యూట్యూబ్లో ఏం చేస్తున్నావు? స్నాప్లో ఏం చేస్తున్నావు? వాట్సాప్లో నంబర్లు ఎవరికి ఇచ్చినావు?
నిజం చెప్తున్నా, నాకు ఏం తెలియదు.
లొకేషన్ ఎట్లా తెలుస్తుంది?
మేము ఎట్లా తెలుసో తెలుసా, మొత్తం మన తెలంగాణకే నేను తెలుసు. అందుకనే ఇట్లా వీడియో పెట్టంగానే
The latest model update.
పరేషాన్ పరేషాన్ లోకమంతా పరేషాన్.
కాదు, వీడియో పెట్టినా అట్లా వెనకాల అడ్రస్ పడ్డది ఒక దాంట్లో, అది చూసి పెట్టినట్టుంది. అది
అవును, కానీ చూడు ఒకసారి ఆ బొకే ఎంత బాగుందో చూడు, ఎంత క్యూట్ ఉంది, ఎంత మస్తు.
ఇగో మస్తు తయారు చేసింది ఆమె చేసిందా లేకపోతే ఉన్నదా?
అయానా నమస్తే
ఏ కొన్నది కొన్నది.
250 రూపాయలు బాయ్ అది.
ఇది ఒకసారి
అవునా?
అన్నా 150 అన్నా.
అరే ఎందుకురా ఇజ్జత్
ఇది చూడు,
ఇదైతే 30 రూపాయలు, 30 రూపాయలు.
తీస్తురా, ఆమె హట్ అవుతుంది.
150 కానీ 10 రూపీస్ కానీ ఫ్లవర్ మీన్స్ it పీస్.
ప్రేమతో ఇచ్చింది.
అయినా పీకేసింది, గుండెని పీకేసిండు అవ్వ.
Thank you so much.
లే లే లే, చాలా బాగుంది. అయితే ఇదైతే మస్తుంది. కానీ నిజం చెప్పు నరేష్, నువ్వు కూడా ఏదో దాస్తున్నట్టున్నావు.
You idiotic fellow.
ఇంటి దాకా వచ్చిందంటే ఆమె రియల్గానే ఇచ్చినట్టుంది.
అవు నిజంగా గ్రేట్ అతను.
ఇంత పెద్దగా ఎవరు రాస్తారు లెటర్? ఒక లైన్ రాస్తారు కానీ ఇదో
నువ్వు ఎందుకు ఆమెను హట్ చేస్తున్నావు? మన బాల్ దుబాయ్ ఉంటాయి.
అరే ప్రేమగా చెప్తున్నావు ఇంతగానో ఫ్లవర్స్.
మళ్ళీ ప్రేమగా రాసిందని చెప్పురా అది పాపం. సారీ చెప్పు ఆమెకి.
కానీ ఒక్క మూడు
నువ్వు బాబా అవుతావా అన్న?
మా గర్ల్ ఫ్రెండ్
ఇంకా సారీ ఉంది. SRY sorry
sorry చెప్పు కీర్తి పాపం.
సారీ సి అంట.
నేనెందుకు చెప్తా, నేను appreciate చేస్తున్నా ఇంకా ఆమెకి.
సారీ. C అంటే చాటీ చాటీ సి అంటే.
ఎంత ఘనం, ఎంత ట్రూ లవ్ చేస్తే ఆమె ఇంటికి పంపించింది, ఎంత great అసలు.
నిజంగా thank you so much, thank you so much. ఇంత మంచి గిఫ్ట్ నాకు ఇచ్చిన.
హ్యాండ్ రైటింగ్ కూడా చాలా క్యూట్ ఉంది. తప్పకుండా మిమ్మల్ని నరేష్ తొందరగా క్యాచ్ చేస్తాడు. క్యాచ్ చేసినప్పుడు నువ్వు లాక్
పట్టుకుంటాడు మిమ్మల్ని గట్టిగా.
త్వరలోనే అనుకుంటా,
అయిపోతుంది.
వాళ్ళు మొగలైనా పర్వాలేదు రాసిన వాళ్ళు కానీ పట్టుకుంటాడు.
త్వరలోనా త్వరలోనా?
పట్టుకుంటాడు అంతే.
చూడు వీణమా పాడు అవుతుంది అప్పుడు.
మొగలైనా నీకు ఆ లేడీస్ రాసిరని చెప్పారు కదా, వాళ్ళు మొగలతో రాసిన ఎవరు రాసిన అలా నువ్వు కమిట్ కావాలి.
అంతే, నువ్వు పట్టుకోవాలా.
ఏ పోవా పో
ఏ అయ్యో
అరే పాపం మళ్ళా బాలు
మొగోడై
అయ్యో
దెబ్బతింటే
అరే ఆమె ఫీల్
మనోభావాలు
అయ్యో
అవుతుంది
దెబ్బతింటే ఆమె.
మళ్ళీ అట్లా అంటే ఆమె రాసిన వాళ్ళు మొగోడైనా ఆడమైనా అంటే ఏంది మా దాకా ఆడమంటే
కాదు,
సరే అని
ఓకే
సరే కానీ
అమ్మాయి అయినా ఉండని అంటే అబ్బాయి అయినా ఉండని అని అంత ప్రేమగా లెటర్ రాసిరు కదా, చాలా గ్రేట్ వాళ్ళు.
ఇంత దూరం వచ్చింది అనయ్య.
చాలా
అంత టైం తీసుకొని ఇదో ఈ ఫ్లవర్ బొకే.
కాదు. నాకు ఈ లెటర్ అవన్నీ చూసి ఫీలింగ్స్ పెరిగినాయి. ఒకవేళ మొగోడైతే నేను చచ్చిపోతే ఎరిగలు దొంకి.
కదలికే తెలియని శిలని కదిలించి ఓ ప్రేమ.
సరే గైస్, లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఒకటి చూపిస్తారండి. ఇందా ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు.
ఆయన చాలా ఫీల్ అయిపోతున్నాడు లెటర్ వల్ల.
ఓయ్ నన్ను చూపాను, చూపారా
ఏ మహాతల్లి రాసిందో తెలియదు కానీ అతను కొనాకు వెళ్ళిపోయింది అసలు.
దా చూపండి. సరే చేసుకో.
అన్నా? దుంకుతావేంది ఆడికేని ఆయనతో ఫీల్ అయికోని దుంకుతావేంది ఆడికేని?
ఏ కాదురా బే,
ఆ అమ్మాయి ఎక్కడున్నా పెళ్లి చేసుకుంటా
ఆకాశంలో ఎగురుతున్నట్టు నువ్వు.
అన్న చేతులతో రాసిన వాసన ఏమైనా వస్తుంది చూడు.
కాదు, ఆ అమ్మాయి ఎవరైనా సరే పెళ్లి చేసుకుంటా అన్నావుగా ఇందాక.
కాదురా బే, దాంతో వాసన కోసం సాం లేదనుకుంటున్నా అబ్బే. కాదు నేను ఇప్పుడే మస్తు ఫీల్ అవుతున్నా.
ఆ అమ్మ
ఈ లెటర్ చూసి నేను మొత్తం ఇదైపోయినా, నాకు ఎమోషనల్ అయిపోయినా, పడిపోయినా నేను.
ఎందుకు ఏమైంది అంత ఫీల్ ఏమవుతున్నావు సీరియస్గా?
నీ పడిపోయా వద్దు, చాలా ఎక్కువైపోయింది కానీ సరే మంచిగా ఉంది, మంచిగా ఉంది లెటర్ అయితే నచ్చిందా లెటర్?
ఆ బొకెట్ వరగాలి, బొకెట్ వరగాలి.
కానీ ఇంత కష్టపడి ఎంత అయింది మనకి
మంచి పోజ్ ఉంది,
సరే ఇప్పుడు ఆ పిల్ల కోసం
పాపం. ఏ నీ గూగుల్ పే నంబర్
చాలా ఫీల్
ఒకటి
ఎప్పుడు నేను పైసలు కొడతా 10,000.
అయిపోతున్నాడు.
సరే వద్దు ఒకటి నేను ఏమన్నా అండి నార్మల్గా ఇప్పుడు ఆ పిల్ల గురించి రెండు మాటలు చెప్పు, జస్ట్ రెండు మాటలు.
చదివేనా పెట్టంటావా?
అడ్డం ఉండకే కెమెరా.
నార్మల్గా రెండు మాటలు చెప్పేసి ఎమోషనల్గా.
ఎమోషనల్.
ఆ పిల్ల పడిపోవాలి.
పడిపోవాలా?
ఆ పిల్ల ఏడున్నా పడిపోవాలి.
పడిపోతున్నా, అదే రావాలా?
సరే నీ దానికే వస్తుంది, నీ లైన్లో పడిపోతుంది చూసుకో ఇక.
సరే ఒకటే మాట చెప్తా, నాకు ఎక్కువ ప్రపోజింగ్ రాదు.
చెప్పు, రెండు లైన్. ఓకే చెప్పు.
I love you కాదురా బై.
అరే పాప పోనీ ఆగు, అది గిట్ట ఫీల్ చెప్పుకొని ఆగు.
అదే కదా జర ఫీల్ కానీ జర ఒక పాట పాడు, వెనకకి వెళ్ళి ఒక పాట పాడు.
చెప్పని అన్న.
చెప్తా, చెప్తా. ఏ, ఆగురా, ఆగురా, చాలు, చాలు. సో నువ్వు ఎక్కడున్నా కానీ తొందరగా వచ్చేస్తే మా ఇంట్లో మాట్లాడతా, పెళ్లి చేసుకుందాం, రేపే చేసుకుందాం. ఇవన్నీ వద్దు, వీళ్ళందరిని వదిలేసి ఇక్కడికి మనం ఇద్దరం
వీడియోలు ఏమైపోవాలా, మనం ఏమైపోవాలా?
గుర్తుపెట్టుకో ఫ్లాష్ బ్యాక్ మళ్ళా.
ఎందుకు?
ఎందుకు?
మాటలు గుర్తు.
ఓకే ఓకే ఓకే, ఇది గుర్తుపెట్టుకొని.
ఎందుకు?
ఇదే రాసింది.
నేను నీకు కోరిస్తాను, నేను
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నా మది నిన్ను పిలిచింది గానమై.
అంతగానో మంచిగా ఫీల్ అయినారా నేను? చాలే.
ఏ పెళ్లి చేసుకోవాలి, ఏ పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పినా, నేను ముందే చెప్పినా నేను.
ఇవన్నీ నేను నాకు అర్థమవుతుంది, ఇది ఎవరో పోరి రాసేదో.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
ప్రాంక్ అయినా లేదా?
వద్దు వద్దు, చేసుకోవాలి. ఆడ్రిన్ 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 ఏం కాదు, నడిచిన పెళ్లి చేసుకుంటావా?
ఏ నేను చేసుకో.
ఏ ఏ.
నేను చేసుకో.